లేమెన్స్ ఎవాంజలికల్ ఫెలోషిప్ విశ్వాసమే విజయము అనుదిన ధ్యానములు, ఫిబ్రవరి 6వ తారీఖు. శోధనలను జయించుట. నీ వలన బలమునందు మనుష్యులు ధన్యులు. యాత్ర చేయు మార్గములు వారికి అతి ప్రియములు. వారు బాకాలోయలోబడి వెళ్ళుచు దానిని జలమయముగా చేయుదురు. తొలకరి వాన దానిని దీవెనలతో కప్పును. కీర్తనల గ్రంథము 84వ అధ్యాయము 5-6 వచనములు. ఆత్మీయ మరియు శారీరక బలహీనతలకు ఉన్న ముఖ్య కారణాలలో మన మనసు ఒకటి. మీ మనసు పరిశుద్ధపరచబడకపోతే ఎల్లప్పుడూ వ్యతిరేక పోరాటము ఉంటుంది. మంచి పోరాటము అంటే క్రొత్త ప్రదేశాలకు వెళ్ళడము. అది నిన్ను బలమైన వానిగాను సంతోషకరమైన వానిగాను చేస్తుంది. నీకు కొన్ని గాయములు తగలవచ్చు, కానీ క్రొత్త జయకర ప్రాంతాలలోనికి ప్రవేశించుట ఆనందదాయకము. కొంతమంది ఎక్కడ ఉంటారో అక్కడే కొనసాగుటకు ఇష్టపడతారు. క్రొత్త దర్శనాలు, స్వచ్ఛమైన నూతన వెలుగు వారికి అక్కరలేదు. స్వచ్ఛమైన నూతన వెలుగంటే వారు భయపడతారు. అయ్యో, దేవుడు నా నుండి కొంత కోరుతున్నాడు, అది చాలా కఠినమైనది అనుకుంటారు. అది చాలా తప్పు. దేవుడు కఠినాత్ముడు కాడు. నా పిల్లలు చాలా చిన్నవారుగా నడక నేర్చుకుంటూ ఉన్నప్పుడు నేను నా భార్య వారిని ఇంకా కొంచెము దూరము నడిపించేటట్లు ప్రోత్సాహపరిచే వాళ్ళము. కొంత దూరములో మేము కూర్చోండి, రండి రండి నడవండి అంటూ పిలిచేవాళ్ళము. మా చిన్న బిడ్డకి కొంత ధైర్యము వచ్చి కొన్ని అడుగులు వేసి మా చేతులలోనికి వచ్చేసేది. ఇలా చేసినందుకు ఆ తండ్రి కఠినుడా? కాదు. జీవితములో కొన్ని గరుకు అనుభవాల గుండా దేవుడు మనలను తీసుకుని వెళ్తాడు. మనము బలపడాలంటే అదొక్కటే మార్గము. మొదటిగా వ్యక్తిగత శోధనలలో జయించే శక్తిని రుజువు చేయాలి. మనము శోధనల నుండి తప్పించుకోము గాని వాటిని ఎదుర్కొంటాము. చాలామంది వ్యక్తిగత శోధనలలో ఓడిపోతూ ఉంటారు. ప్రభువైన యేసుక్రీస్తు మనము సహించగలిగిన దానికంటే ఎక్కువగా శోధించబడనీయడు అని బైబిల్ చెప్పుచున్నది. ప్రతివాడు తన స్వకీయ దురాలోచన ద్వారా ఏడవబడుచు దురాశ గర్భము ధరించి పాపమును కనును, యాకోబు 1:15 అని బైబిలు చెప్పుచున్నది. అవును, ప్రతివాడు తన సొంత శరీరాశ, నేత్రాశ మరియు లోకాశలచే ఏడవబడుచున్నాడు. సాధారణముగా మనము ఒంటరిగానున్నప్పుడు శోధన వస్తుంది. దేవుని యందు భయముండుట వలన కీడు నుండి మనుష్యులు బయటపడతారు అని బైబిలు చెప్పుచున్నది. నా యవ్వన కాలములో నేను క్రొత్త ప్రాంతాలకి వెళ్ళినప్పుడు నాకున్నదంతా దైవభయము మాత్రమే. దేవుడు నన్ను చూస్తున్నాడు, జీవముగల దేవుడు నన్ను ఎరుగును, నేను ఆయనను దుఃఖపెట్టలేను, ఆయనను ఎన్నడూ సిగ్గుపరచను అని అనుకుంటాను. ప్రతి ఒక్కరూ ఈ శోధనలను ఎదుర్కొనవలసినదే మరియు వాటిని జయించుటయే మన నూతన బలము. జాషువా డానియల్ గారు.